హాయ్ అండి, hello, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ vlog వచ్చేసి kotturu tadepalliలో ఉన్న eco park అండి. vijayawadaలో ఎవరికైనా తెలిసే ఉండిద్ది మ్యాక్సిమం. అసలు మనం ఒకసారి పిల్లల్ని తీసుకొని ఈవినింగ్స్ టైమ్స్లో అయితే ఇట్లాంటి ప్లేసుల్లోకి వస్తే కనుక మనకి జేబు ఖాళీ అవ్వదు, అట్లాగే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ అండ్ సాటిస్ఫైడ్ అవుతారు. ఒకసారి పేరెంట్స్ మీరైతే ఒకసారి ట్రై చేయాల్సిన పార్కేనండి. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. అండ్ ఈ టికెట్ కాస్ట్ ఎంత పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది చివరి వరకు vlog అయితే. Please do share and subscribe.
మీకు కామెడీ తెలుసా? వీడియో ఆన్ చేయకుండా నడిచాము ఇప్పుడు దాకా. దా డక్ ఎక్కుదు కదా, డబ్బులు ఊరికనే కాదు ఇచ్చింది అక్కడ. ఎక్కండి అటొకటి ఇటొకటి. కెమెరాలు
పైకి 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 పైకి.
అను పైగాను.
ఆల్రెడీ దింపుతూనే ఉన్నాను వీడియో తీస్తా.
అది ఎక్కమాను మే, ఇది ఎక్కమా.
సరే ఫస్ట్ ఇది ఎక్కువ, అక్కడ అక్కోళ్ళు ఉన్నారుగా, నెమ్మదిగా మన ఇద్దరం ఇది ఎక్కుదామా? ఇది చూపి ఒకసారి.
ఇంకేం వద్దా?
మీ వదిన నేనైతే చక్కగా అటొకరు ఇటొకరు.
పడిపోతున్నావు, కూర్చోవాలి.
జారు
ఇంకా తీసుకో.
స్లోగా బై, నిన్ను గుద్దేస్తారు చూసుకో. రండి, జారండి, జారు సతీష్. అమ్మమ్మమ్మమ్మ, మోయిడికి చేత కావట్లా.
భయం వేసేస్తుంది.
కాళ్ళు కిందకి పెట్టుకోవాలి నానా. ఎక్కు. అబ్బా అదిగో ఎక్కు, నువ్వు ఎక్కు ఎక్కు. రోపు ఉంది అటు, రోపు ఎక్కచ్చు, ఎక్కు.
అలా ఎలా అమ్మా దిగేది? ఏయ్ ఇద్దరు ఏంటి రివర్స్లో? ఇద్దరిని ఎలా క్యాప్చర్ చేయాలి నేను? సతీష్ పడిపోతావు. అయ్యి ఆడుకోండి ఇంకా. వెళ్ళు స్లిప్పర్స్
అటువైపు మమ్మీ అవి ఆడుకుంటాం.
వెళ్ళు ఆడుకోపో.
అరే చూడు, అరే
లేదా షూటింగ్ చేస్తున్నట్టున్నారని చూస్తున్నా నేను. షూట్ ఏదో చేస్తున్నట్టున్నారు. ఎందుకాడు అంత గోల చేస్తున్నాడు ఆ పిల్లోడు? ఓ ఇది భలే ఉంది చూడు ఎలా తొక్కుతున్నాడు అక్కడ. కానీ కానీ కాళ్ళు నొప్పులు వచ్చినాయి అనుకో ఇంటికి వెళ్ళాక. అబ్బా అయ్యా కామెడీ అయ్యా సత్తిపండు నువ్వు. ఏది స్మైల్ ఇవ్వు, స్మైల్. ఎంజాయ్ చేస్తున్నావా?
ఆగు, వెళ్ళరా,
పట్టుకో.
పట్టుకో. నువ్వు కింద కాను. ఏ చిన్నగా.
స్లోగా విన్ను, ఎక్కువ అన్నమాట.
ఇంకా పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు, మా పిల్లలు కూడా. ఇంకా నేను కూడా మా విఘ్నేష్ని ఆపోజిట్లో పెట్టుకొని ఊరికి అట్లా సైక్లింగ్ లాగా చేస్తూ ఉన్నా. నేను ఇంకా మా హస్బెండ్ కూడా మళ్ళీ చిన్నపిల్లలం అయిపోయాం ఇవన్నీ చూసి. అసలు బోల్డ్ ఉన్నాయి, 15 to 20 items వరకు ఉన్నాయి. ఇంకా పైన అట్లా రాడ్ లాగా ఉంటాయి, అవి కూడా పట్టుకొని ఇట్లా ఏలాడడానికి, అదే సర్కిల్స్ లాగా కనబడుతున్నాయి కదా అవి బోల్డ్ ఉన్నాయి. ఎంజాయ్ చేయడానికి పిల్లలు అస్సలు బోర్ కొట్టదండి. మన పేరెంట్స్ ఎక్కడ కాసేపు కూర్చున్నా వాళ్ళే ఆడుకుంటారు. మొత్తం దెబ్బలు తగలకుండా కూడా ఇసుకేసారు. అండ్ ఇట్లా గ్రీన్ మ్యాట్ అయితే వేసారు. చాలా నీట్గా ఉంది. సరౌండింగ్స్ కూడా మంచి ఫ్రెష్ ఎయిర్, గ్రీనరీ సరౌండింగ్స్. అబ్బా అస్సలు నాకైతే వదిలి రాబుద్ది కాలేదు. ఇంకా పిల్లలకు కూడా అంతే. వెళ్ళేటప్పుడైతే ఏడ్చారు అంతసేపు ఆడుకున్నా. ఇంకా నైట్ అయితే కొద్ది కాలు నొప్పులు అని చెప్పేసి అన్నారు. అన్నీ ఉన్నాయి. అదిగోండి చూసారు కదా, పైన ఇట్లా పట్టుకొని ఏలాడడానికి ఉన్నాయన్నమాట. ఇంకా అట్లాగా ఉయ్యాల అవన్నీ ఊక్కుంటా ఉన్నారు. ఇది మామూలు ఉయ్యాల, చిన్నపిల్లలు ఎక్కే ఉయ్యాల పక్కన ఉంది కదా, అది కూడా ఎక్కిచ్చా సతీష్ గారిని అయితే. వాడు ఒక డైలాగ్ కొట్టాడులేండి అమ్మటే నేను ఆ ఉయ్యాల ఎక్కింగానే నాకైతే. మీరు కూడా ఇంకా 5 5 మినిట్స్ ఈచ్ వన్, ఒక 5-5 నిమిషాలు అనుకుంటా ఇద్దరు ఎక్కుతున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇంకా మళ్ళీ దిగిపోయి వేరే ట్రై చేస్తున్నారు అనమాట. ఒక దాని మీద స్థిరంగా ఒక 10 మినిట్స్ కూడా ఆడట్లేదు. వాడు ఎక్కి దిగిపోయాక మళ్ళీ వీడు ఎక్కి వీడు వేరే ఆప్షన్లోకి వెళ్ళగానే మళ్ళీ వాడు వెళ్ళిపోవడం, మా పెద్దోడు చిన్నోడు అట్లా చేశారు. ఇంకా కాపలా అయితే ఉన్నాం ఇద్దరికి. అమ్మో లేకపోతే గబుక్కుని మళ్ళీ పడ్డారంటే సండే కదా, మళ్ళీ అయ్యో బాధ అనమాట. ఇంకా మేము ఎటో చూస్తూ ఉన్నాం, ఎక్కేసాడు సతీష్ సడన్గా. ఇంకా భయం వేసింది. విన్నుగాడు అంటే కొద్దిగా ఎదిగాడు కాబట్టి భయం ఉండదు, సతీష్ అంటే కొద్ది చిన్నపిల్లడు కదా, గబుక్కున మళ్ళీ వాడితో సండే అందులో గబుక్కున పడితే మళ్ళీ ఏవో ఉంటాయి కదండి, ఫీవర్స్ అయ్యో వస్తాయి తడుచుకుంటే. ఇట్లాంటి సెంటిమెంట్స్ అయితే కంపల్సరీగా ఏ పేరెంట్స్ అయినా పాటిస్తారు కదా, అందులో మేము కూడా. సో అట్లా అయితే
బాబువేగా నువ్వు, పెద్ద ఇది ఎవరిదో తెలుసా? బాబుల్లో అంట. వెనక్కుండు, వెనక్కుండాలి, వెనక్కి ఇలా ఉండాలి.
స్టార్టింగు డబల్ ఉన్నది జారుడు బల్ల జారాడు కదా, అది చాలా పెద్దది అయిపోయింది. ఇంక ఇదైతే సింగిల్ది, కానీ ఇందులో నుంచి కూడా ఉడత పిల్ల జారి పడిపోయినట్టు పడిపోతా ఉన్నాడు సతీష్కి. జారుడు బల్ల సెట్ అవ్వట్లేదులేండి, ఇంకా నడుంకి దెబ్బ తాకిచ్చేసుకుంటున్నాడని వాడిని కసిరేసి ఆపిపిచ్చేసా. ఈలో వెనకాల మా వాడు ఇదేంటో నిచ్చెనలాగా ఉంది, ఇది ఎక్కేసి దిగేసాడు కూడా. సక్సెస్ అంటున్నాడు అది ఎక్కి దిగిపోయాక. ఏంటో మరి, అంటే కింద పడకుండా దిగాననేమో ఏమో మరి, ఎక్కి దిగి సక్సెస్ అంటున్నాడు. అదైతే వీడియో క్లిప్ వాయిస్ ఆఫ్ చేశానులేండి, లేకపోతే మీకు వినిపించేది. అంటే కొద్ది డిస్టర్బెన్స్గా ఉంది. దీని పక్కనే ఉయ్యాల ఉంది కదా, అది చాలా నాయిస్ చేస్తూ ఉంది, ఇంకా మీకు చిరాకు వచ్చిద్దని ఆఫ్ చేస్తా వాయిస్, లేకపోతే మీరు వినేవాడు మా పెద్దోడు ఏమన్నాడు అనేది. ఇంకా లాస్ట్ ఇదేనండి రింగ్. ఈ రింగ్ కూడా ఎక్కి ఓ ట్రిప్ దిగిపోయాడు. అంత పైకి అయితే ఎక్కనివ్వలేదులేండి, ఈ 4 మెట్లలాగా ఉన్నాయి కదా, ఈ స్టెప్సే ఎక్కనిచ్చాము. ఇది ఒక రకమైన ఉయ్యాల, ఈ రెడ్ కలర్ది ఇద్దరు ఆడపిల్లలు ఊగుతున్నారు కదా ఇది. మొత్తానికి అన్నీ కవర్ చేశారు మా వాళ్ళు, ఒక్క ఏలాడేది తప్ప అన్నీ కవర్ చేశారన్నమాట. A to Z మొత్తం 15 to 20 items ఉంటాయి. వర్తేనండి. ఒక్కసారి vijayawadaలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీగా ఈవినింగ్స్ టైంలో పిల్లల్ని తీసుకొని అట్లా నేచర్ని ఆస్వాదించాలని ఫ్రెష్ అయ్యాక అట్లా ఫ్యామిలీతో పిల్లలతో ఎంజాయ్ చేయాలని ఉంటే చక్కగా ఏమన్నా స్నాక్స్, వాటర్ బాటిల్స్, జ్యూసెస్ అట్లాంటివి ఏమన్నా తెచ్చేసుకొని పేరెంట్స్ ఒక సైడ్ కూర్చున్న పిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తారు. 50 రూపీస్కి ఒక ఫ్యామిలీకి 15 to 20 items ఆడుకునే అవకాశం అండి. ఇదైతే ఎవరు మిస్ అవ్వమాకండి. I hope ఈ vlog నచ్చిందని అనుకుంటున్నా. అండ్ అట్లాగే ఈ పక్కన ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు చుట్టూరు కూడా ఒక రౌండ్ వేస్తారు మా పిల్లలు వెళ్తా వెళ్తా. అదే మా హస్బెండ్కి అయితే చెప్తున్నాను అనమాట నేను. ఇది వచ్చి ticket counter back side. Ticket చూసారు కదా, 2 పీపుల్స్కి, అడల్ట్స్కి ఏమో 40, చిన్నపిల్లలకేమో 10 రూపీస్ అంతే. I hope ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you, thank you so much.